అఖండ మెజారిటీతో తనను గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపేందుకు MLA కేపీ.వివేకానంద చేపట్టిన కృతజ్ఞత యాత్ర 21వ రోజైన 132 డివిజన్ గోదావరి హోమ్స్, గాయత్రినగర్, బౌద్ధనగర్లో కొనసాగింది. ఈ సందర్భంగా MLA కేపీ.వివేకానంద మాట్లాడుతూ 85,576 ఓట్ల మెజార్టీ అనేది కేవలం సంఖ్య మాత్రమే కాదని, అది మనం చేసిన అభివృద్ధి సంక్షేమానికి కొలమానమని, ఎన్నికలప్పుడు రాజకీయాల కోసం ప్రజల్లో తిరిగే నాయకులు కాకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ మనకు మంచి చేసే నాయకుడికి మా ఓటు అంటూ మీరు అందించిన ఇంతటి భారీ విజయం నాలో రెట్టింపు ఉత్సాహాన్ని, సంక్షేమం, అభివృద్ధి పట్ల బాధ్యతను మరింతగా పెంచాయన్నారు. ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేపడతానన్నారు.
నమస్తమాంజలి. ఎన్నటి నుండి అనుకుంటున్నాము MLA గారిని కాలనీకి రప్పించి మన అందరితో ఒకసారి కల్పిస్తే బాగుంటుందని అనుకున్నాము. ఈరోజు మనకు సమయం ఇచ్చారు, వారు వచ్చారు, మనకు కృతజ్ఞత యాత్ర కింద వచ్చారు. సో అలాగే మన MLA గారు ఈసారి మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టారు. హ్యాట్రిక్ కూడా మరి చాలా కానీ విని ఎరగని రీతిలో వారు మెజార్టీతో ఈరోజు ఈసారి గెలుపొందారు. అసలు యాక్చువల్ అయితే నేను నా ఉద్దేశంలో ఆయన ఒక లీడర్ అండి. పొలిటీషియన్కి లీడర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అన్న ఎప్పుడు మన యోగక్షేమాలు కోరుకున్నాను అన్న నేను ఎప్పుడు ఆయన అలానే చూస్తాను. సో అన్న ఎప్పుడు మనది ఎప్పుడైనా కానీ ఆయన ఏం కావాలన్నా ఫస్ట్ ఆయన నోటి నుంచి మాట వచ్చేది ఒకటి, ఏం పని ఉంది ఏం కావాలన్నది ఒకటి. కాబట్టి సో ఈ
మంచి పని చేశారు. ఆ విషయంలో మేము చాలా కృతజ్ఞతలము. ఇలాంటి విషయాలు ఇంకా చాలా ఉన్నాయి అనుకుంటాను. కాన్స్టిట్యూన్సీలో వన్ బై వన్ సాల్వ్ అవుతూ ఉంటుంది. అన్నగారు దాని గురించి ఎల్లవేళలా కృషి చేస్తారు ఆయన ఆలోచన. ఆ విషయంలో మరీ మరీ thanks చెప్పుకుంటున్నాం మేమైతే. అలాగే మాకు ఒక రెండు విషయాలు ఏంటంటే, కొన్ని లెఫ్ట్ ఓవర్ రోడ్స్ కొన్ని ఉన్నాయి, ఒక రెండు వీధులు అనుకుంటాను. ఆ left over roads plus temple road, temple రోడే యాక్చువల్గా వాటర్ వచ్చిందంటే మొత్తం జామ్ అయిపోతుంది అనమాట.
గోదావరి శ్రేయోభిలాషి మరియు అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన మన వివేక్ గారికి గౌరవనీయులు వారికి ప్రత్యేక వారు చేసిన సేవలకు ఫస్ట్ గెలిచినందుకు కాదు, ఫస్ట్ గత 5 సంవత్సరాలు చేసిన సర్వీస్ మా కాలనీకి ఏదో చేశారో అత్యధిక చాలా చాలా పెద్ద అచీవ్మెంట్ అది మా కాలనీకి. అందరం కూడా వారు కూడా అంతకుముందు చాలాసార్లు నీళ్ళలో చాలాసార్లు వచ్చి వారే చూసిపోయినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని చేసినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం. మేము దానికి అదే మేము దాన్ని మేము మా లైఫ్లో మేము మర్చిపోలేము అది. ఎందుకంటే ఆ ఇల్లు అవన్నీ మా ఇంట్లో ఎప్పుడు మా ఇంట్లో మునిగేటి, అవి ఇల్లు మునిగేటి, అలాంటివి బయటపడడం సంతోషం. ఎనీవే అత్యధిక మెజారిటీతో గెలిపించిన మా మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు ఇలాగే సంతోషంగా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మేము మీరు ఇంకొకటి, నాకు చాలామంది మిత్రులు చెప్పారు, ఏ MLA గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, హై ప్రొఫైల్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా గెలవలేదు ఈసారి. ఎవరైతే ప్రజలలో తిరిగినరో, ఎవరైతే ప్రజలలో ఉన్నారో, ఎవరైతే వాళ్ళే ఈసారి గెలిచిండ్రు. దాని లో ప్రొఫైల్ ఎవరైతే ప్రజలలో తిరిగి ప్రజలలో గెలిచిన వాళ్ళే వాళ్ళే గెలిచిండ్రు ఈసారి. అందరూ కూడా చాలా మంది, చాలా వరకు 90% ఎమ్మెల్యేస్ గెలిచిన వాళ్ళంతా ప్రజలలో ఉన్న వాళ్ళే గెలిచిండ్రు. కాబట్టి మీరు కూడా, మీరంతా ప్రజలలో ఉన్నారు.
కాబట్టి భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదం ఉండాలా, ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో పట్టుదలతో పనిచేయడానికి నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉంటానని కలుసుకోవడం, ప్రత్యేకంగా కలిసి చెప్తే తృప్తి ఉంటుంది. మామూలుగా మస్తు పెళ్ళిళ్ళ దావత్ల పనికి మస్తు కలుస్తూనే ఉంటాం. లేక తిరుమల సామాన్యంగా గుడి కట్టిండి, మంచిగా కట్టిండి సార్, అక్కడ మంచి పెద్ద బిల్డింగ్ కట్టిండి, మా కోటి అని అన్ని తర్వాత ఫస్ట్ మాకు నాలుగు పని చేయండి, నాకు బాగా గుర్తున్నది. మేము పోగానే రోడ్డు అనేది అన్న తర్వాత అవన్నీ ఫస్ట్ మాకు నాలుగు చేయండి, బాగా గుర్తున్నది. ఎందుకంటే అది చాలా జటిలంగా ఉండేది సమస్య. మనం ఆ ట్యాంక్ దగ్గర మీటింగ్ పెట్టి ఈ రాబో రోజుల్లో కొంచెం ఈ నెల 2 నెలల్లో ఈ సమ్మర్ అంతా కూడా పార్లమెంట్ సారీ ఎలక్షన్స్ అయిన తర్వాత బడ్జెట్ కూడా ఫుల్ ప్లేట్ బడ్జెట్ పెట్టట్లేదు, ఓన్లీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి కొంచెం అంతా కూడా అరకొర పనులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఈ 6 months మే సమ్మర్.